సికింద్రాబాద్ పారడైజ్ నుండి మేడ్చల్ వరకు నిర్మించనున్న ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టును ప్రత్నామ్యాయ మార్గం ద్వారా నిర్మాణం చేపట్టాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవతో కలిసి కంటోన్మెంట్ బోర్డు సీఈఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ బాలం రాయి చౌరస్తా నుండి ప్రతిపాదించిన టన్నెల్ మార్గం తాడ్బండ్ ముస్లిం శ్మశాన వాటిక వద్ద ముగుస్తుంది. ఈ విధంగా కాకుండా ఎడమ వైపు నుండి ముస్లిం శ్మశాన వాటిక వెనుక నుండి ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ రన్ వే వరకు టన్నెల్ను కొనసాగించాలి. అదే విధంగా అక్కడ ఫ్లై ఓవర్ను ప్రారంభమిస్తూ బోయిన్ పల్లి చౌరస్తా మీదుగా డైరీ ఫార్మ్ రోడ్ వరకు ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టు నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. దీని వలన ఇక్కడ నివసిస్తున్న సంజీవయ్య నగర్ కాలనీ, హనుమాన్ నగర్, చిన్న తొకట్ట, మలని కాలనీ, కదక్పుర, కృష్ణారెడ్డి కాలనీ, బడుగు బలహీన వర్గాల ప్రజలకు నష్ట నివారణ తగ్గించడంతో పాటు మేలు జరుగుతుంది. ఆరు లైన్ల రహదారి ప్రతిపాదించిన రెండు వందలు ఫీట్ల వెడల్పును కూడా నూట యాభై ఫీట్లకు కుదించలసిందిగా విజ్ఞప్తి చేశారు.
జర్రా పిచ్చి ఆజో.
దేవాలయాలు, దర్గాలు, ప్రార్థన మందిరాలు, మజీద్లు కూడా తొలగించకుండా కాపాడుకోవచ్చు. ఈ రోడ్డు ద్వారా ప్రభుత్వం చెల్లించాల్సిన నష్ట పరిహారం కూడా తగ్గుతుంది. అదే విధంగా ప్రాజెక్టుపై భారం తగ్గుతుంది.
इधर देखो पांडा ना, मल्याना भी जाएंगे फोटो तो ठीक है। मल्याना का नाम नहीं देखा था, गुस्सा तो देगा।
వినిపిస్తుందా? ఇటుకెళ్ళి వినిపిస్తుంది పడుతుందా?
ఏ కనిపిస్తుంది, వినిపిస్తుంది అన్న, ఒక్క నిమిషం.
नहीं नहीं, बाहर जाएंगे ना।
కొంచెం స్ట్రైట్ పెట్టన్న అది, అట్లా పెడితే అట్లా పెట్టు.
राइट।
ఈరోజు మరి కంట్రోల్
చెప్పన్న.
మరి అందరికి తెలిసిన విషయమే, మరి స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద మనకు ఒక రెండు, ఒక నేషనల్ హైవే పైన ఇంకోటి స్టేట్ హైవే పైన కూడా ఒక రెండు హైవేస్ని కొంచెం ఎక్స్పాన్షన్ చేసి రోడ్స్ని టూ హండ్రెడ్ ఫీట్ చేయడం, దానిపైన ఒక ఎలివేటెడ్ కారిడోర్ తీసుకొస్తామని చెప్పేసి అందరికి తెలిసిన విషయం. మరి చాలా రోజుల నుంచి ప్రజలందరూ కూడా టెన్షన్లో ఉన్నారంటే ఏమవుతుంది, ఎన్ని ఫీట్ల రోడ్ అవుతుంది, ఏం చేస్తున్నారు అనేది చాలా మందికి కూడా ఐడియా లేదు. ఒక రెండు మూడు మీటింగ్స్ అయినాయి, కానీ అప్పుడు కూడా అధికారులు కూడా ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. సో మేము ఈ రోజు అంటే ప్రజల మేరకు చాలా మంది మా దగ్గరకు వచ్చి అడగడం కూడా, మరి ఎలా ఇక్కడ చాలా మటుకు అంటే పేదలు ఒక ముప్పై గజాలు నలభై గజాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద కాంప్లెక్సెస్ అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి వార్డ్ వన్ సిక్స్కి చాలా ఇష్యూ అవుతా ఉన్నది ఇది. సో మేజర్గా ఈ రోజు మేము ఏం చేస్తామంటే సిఓ గారికి ఒక వాస్తవాలు తెలియజేయడం, ఎందుకంటే చాలా మందికి ఇబ్బంది కాకుండా, అదేవిధంగా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, గ్రేవ్ యార్డ్స్ ఉన్నాయి, కొన్ని దర్గాలు ఉన్నాయి, మరి ఇవన్నీ డిస్టర్బ్ కాకుండా మీకు తక్కువ కాంపన్సేషన్లో మరి మనకు మనం అనుకున్నది విధంగా ఎస్ఆర్డిపి కూడా ముందుకు పోవాలి కాబట్టి ఇంపార్టెంటే కాబట్టి ఇంకో విధంగా ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి సిఓ గారిని కలవడం జరిగింది. వారికి ఏం చెప్పినామంటే బాలంరాయ్ చౌరస్తా నుంచి ఏదైతే ఎయిర్పోర్ట్కి అండర్ గ్రౌండ్ టనల్ చేస్తున్నారో అక్కడి నుంచి మనం తాడ్బండ్ గ్రేవ్ యార్డ్ నుంచి ఒక స్ట్రేట్ స్వీట్ హార్ట్ హోటల్ నుంచి బోయిన్పల్లి చౌరస్తా వరకు వచ్చే విధంగా ఇంతకుముందు ఎస్ఆర్డిపి ఉండే.
అయితే అది ఏం చేసామంటే అది కాకుండా అది కాకుండా మేమేం రిక్వెస్ట్ చేసామంటే ఇదే ఎయిర్పోర్ట్ టనల్ని డైరెక్ట్గా స్ట్రేట్గా తీసుకెళ్ళి మన ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ దగ్గర కనెక్ట్ చేస్తే అక్కడ నుంచి స్ట్రైట్గా బోయిన్పల్లి ఎక్స్ రోడ్స్ పై నుంచి ఎలివేటెడ్ కారిడార్ వెళ్ళిపోతే ఇక్కడ ఎవరికి కూడా అక్కడ ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లో ఇక్కడ మనకున్న బోయిన్పల్లి సంజీవయ్య నగర్, చిన్న తోకడ ఈ ఏరియాలో కూడా ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఎవరిని డిస్టర్బ్ చేసే అవసరం ఉండదు. కావాల్సింటే ఇంకో ట్వంటీ ఫీట్ అట్లా తీసుకొని ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ చేస్తే సరిపోతుంది. కానీ మిగతా ఎవరిని కూడా ఏ మన టెంపుల్స్ని, దర్గాస్ని, లేకపోతే మస్జిద్ని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. సో రెండు మనకు అనుకున్న ఎస్ఆర్డిపి కూడా పూర్తి అవుతుంది. ఇక్కడ ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ ఇండ్లు వాళ్ళ ఇబ్బందులు లేకుండా కూడా కాంపన్సేషన్ కూడా గవర్నమెంట్కి ఇచ్చే అవసరం ఉండదు ఇక్కడ. సో మేజర్గా ఇక్కడ ఇక్కడ కూడా మన సంచార్పురి కాలనీ ఏదైతే రోడ్ ఉందో ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్, దానిపై నుంచి బోయిన్పల్లి పై నుంచి డైరెక్ట్గా సుచిత్ర వైపు వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ యొక్క మంచి ప్లాన్ని ఈరోజు మా సీఓ గారిని కూడా అంటే నాకు తెలిసి టూ మంత్స్ ముందే ఎక్స్ప్లెయిన్ చేశారు ఓవరాల్గా. మరి ఈరోజు ఒక లెటర్ ఇంకా అలాగే అలాగే ఒక గూగుల్ ఎర్త్లో మరి ఒక డయాగ్రామ్ తీసి ఇది మరి పైకి పంపించి మరి హెచ్ఎండిఏకి అలాగే మరి మన సీఎం గారికి తెలియజేస్తే మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారిని ఈ యొక్క మంచి ప్రాజెక్ట్ వారిని కూడా కలుస్తాం డెఫినెట్గా. సో ఇది ఈ విధంగా మనం డిజైన్ చేస్తే ప్రజలకు కూడా మంచి ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం.
రైట్.
నేలపై వలె రంగపు చూడగా.